Hi friends, good evening. ఎలా ఉన్నారు? చపాతీలోకి నీళ్ళ పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఎండింగ్ వరకు కూడా చూడండి. కర్రీ అనేది చాలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడైతే ఆనియన్ అయితే కట్ చేస్తుంది, అక్క చేసింది అనమాట నీళ్ళ పప్పు. అమ్మ వాళ్ళ ఇంటికి ఊరెళ్ళాను కదా మొన్న, పెళ్ళికి ఊరెళ్ళాను కదా, అప్పుడైతే అమ్మ చేసింది అన్న, అదే అక్క చేసింది అనమాట నీళ్ళపప్పు. చాలా చాలా టేస్టీగా ఉంది. చపాతీలోకి అయితే ఎక్సలెంట్ అండి, అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే కూడా ఇక్కడైతే కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి ఆనియన్ అయితే వేసేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి టమాటా అయితే కట్ చేస్తుంది. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది అనమాట. చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ చపాతీలోకి అండ్ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత టమోటా అయితే మిక్స్ చేసేసుకుందాము. టమోటాస్ అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసేసామన్నమాట. చాలా బాగుంది. ఈ విధంగా చూడండి, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే గుజ్జుచ్చేలాగా మనం టమోటాని అయితే మగ్గించుకోవాలి మనము. తర్వాత వచ్చేసి పప్పు అనేది మనం ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే నీళ్ళ పప్పులాగా చేసుకొని అలా అయితే పోసేసుకోవాలి పప్పు అనేది. ఈ విధంగా అయితే నీళ్ళ పప్పు అయితే యాడ్ చేసేసుకున్నామన్నమాట. ఈ విధంగా అయితే కొంచెం సేపు అయితే ఈ విధంగా కలపెట్టుకొని మనం ఉప్పు కారం అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే మనం వాటర్ పోసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు అయితే యాడ్ చేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అండ్ కారం, పసుపు అవన్నీ కూడా యాడ్ చేసుకున్నాము. గరం మసాలా ఉంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అక్కడ గరం మసాలా లేక గరం మసాలా అయితే యాడ్ చేయలేదు. చాలా చాలా బాగుందండి టేస్ట్. అండ్ వచ్చేసి లాస్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసాము. మీరు ఎవరైనా ఈ విధంగా ట్రై చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎలా ఉంది అనేది ఈ రెసిపీ అనేది కన్ఫామ్గా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చూడసారు కదా, పప్పు అనేది ఈ విధంగా అయితే మనకు మరుగుతూ ఉంటుంది. మనం టేస్ట్ చూసుకొని ఇంకా మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నా వీడియోస్ చూస్తున్నారనమాట. ఇక్కడ అయితే అమ్మ అయితే నాన్నకైతే ఇస్తుందనమాట. Please subscribe to my channel friends.